ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు మన ఆరాధనకు సహకారంగా యోనా గ్రంథము మొదటి అధ్యాయము ఐదవ వచనము. కాబట్టి నావికులు భయపడి ప్రతివాడును తన తన దేవతను ప్రార్థించి ఓడ చులకన చేయుటకై అందులోని సరుకులను సముద్రములో పారవేసిరి. అప్పటికి యోనా ఓడ దిగువ భాగమున పోయి పండుకొని గాఢ నిద్రపోయి ఉండెను. గమనించండి ప్రియులారా, నావికులు భయప భయపడ్డారు. ప్రతివాడు తమ తమ దేవతను ప్రార్థించి ఓడను చులకన చేయుటకై అందులోని సరుకులను సముద్రంలో పడవేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. నావికులు అద్దరికి చేరినట్లు ఓడ ఎక్కారి గాని సముద్రము మీద పెద్ద గాలి తుఫాను రేగింది. ఓడ బ్రద్దలైపోవు గతికి వచ్చింది. సముద్ర ప్రయాణమునకు ఓడ అవసరం. ఇలాంటి ఈ ఓడ బ్రద్దలైపోవు గతి వచ్చిందంటే ఓడలోని నావికులు మిగులు భయపడ్డారు. వారు తమ తమ దేవతలను ప్రార్థించినను ఫలితము లేకపోయింది. అప్పుడు వారు ఆ గొప్ప మరణమును తప్పించుకొనుటకు సరుకులను సముద్రంలో పడవేశారు. ఆ సరుకులు వారికి విలువైనవి, అవసరమైనవి, వారికి ఎంతైనా ప్రయోజనకరమైనవి. అయినను వారు ఆ మరణము నుండి, విపత్తు నుండి తప్పించుకొనుటకు ఆ సరుకులను సముద్రంలో పడవేశారు. ఆ విధముగా చేయుట వలన ఓడలోని బరువు తగ్గుతుందని, తమకు మేలు కలుగుతుందని భావించారు. గాని వారికి ఏ మేలు కలగలేదు, పొంగు కూడా ఆగలేదు. యోనా మొదటి అధ్యాయం పదహైదు వచనంలో వారు యోనాను ఎత్తి సముద్రంలో పడవేయగానే సముద్రము పొంగకుండా ఆగింది. మునుపు వారు జీవము లేని సరుకులను పడవేసినను సముద్రపు పొంగు, మరణపు భయము వారిని వెంటాడుతూనే వచ్చింది. అయితే వారు ఎప్పుడైతే జీవము గల అనగా ప్రాణముతో ఉన్న యోనాను ఎత్తి సముద్రములో వేశారో ఆ వెంటనే పొంగు ఆగిపోయింది. ప్రియులారా, మునుపు మనము కూడా జీవము లేని సరుకులను అనగా విగ్రహాలను ఆశ్రయించాము, వాటినే మ్రొక్కాము. కానీ మనకు రక్షణ కలగలేదు. ఓడలోని వారు నశించిపోకూడదని, వారు అద్దరికి క్షేమంగా చేరవలనని దానిని ఆశించి తనని ఎత్తి సముద్రంలో పడవేయమని, అప్పుడు సముద్రము మీ మీదికి రాకుండా నిమ్మలించునని చెప్పాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా మనం నశించి నరకానికి వెళ్ళుట ఆయనకి ఇష్టము కాక మన నిమిత్తమై మహిమను విడిచి దాసుని స్వరూపము ధరించి తన్ను తానే శిలువ మరణానికి అప్పగించుకున్నాడు.
ఆయన మన నిమిత్తమై మరణించి మూడవ దినమున సజీవునిగా లేచాడు. సముద్రములోని పొంగు ఆగినప్పుడు నావికులు యెహోవాకు మిగుల భయపడ్డారు. ఆయనకు బలులు అర్పించి మ్రొక్కుబళ్ళు చేశారు. ఇప్పుడు వారిలో మరణ భయము లేదు. యెహోవాయే దేవుడని వారు నమ్మి ఆయనను పూజించారు. కనుక ప్రియులారా, జీవము గల దేవుణ్ణి విశ్వసించిన మనము కూడా ఆయనకు మిగుల భయపడి ఆయనను ఆరాధించవలయను. ఆయనకే మహిమా ఘనత ప్రభావములు పొందనర్హుడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.